పుష్పరాజ్గా allu arjun, శ్రీవల్లిగా రష్మిక కలిసి పుష్ప సినిమాలతో చేసిన సందడి అంతా ఇంతా కాదు. మరొకరిని ఊహించుకోలేం అనేంతగా ఆ పాత్రల్లో ఒదిగిపోయారు.
నచ్చినానా నీకు?
ఆ?
ఆ?
ఏ ఛీ!
ఇద్దరి మధ్య కెమిస్ట్రీ సినిమాకి హైలైట్ గా నిలిచింది. విజయవంతమైన ఆ జోడీ మరోసారి తెరపై సందడి చేయనున్నట్లు సమాచారం. అట్లీ దర్శకత్వంలో allu arjun కథానాయకుడిగా ఓ చిత్రం తెరకెక్కుతోంది. ఇందులో ముగ్గురు కథానాయకులకి చోటుందని సమాచారం. ఒక కథానాయకిగా దీపికా పదుకొణె ఎంపికయ్యారు. మరో పాత్ర కోసం మృణాల్ ఠాకూర్ దాదాపు ఎంపికైనట్లు సమాచారం. అలాగే ఇంకొక కథానాయకిగా రష్మిక నటించనున్నట్లు సమాచారం. ఇదివరకు జాన్వీ కపూర్ పేరు వినిపించింది. అయితే చిత్ర బృందం రష్మిక మందనతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అన్ని కుదిరితే ఈ జోడీ మరోసారి తెరపై సందడి చేయటం ఖాయం. allu arjun అట్లీ కలయికలో సినిమాపై రోజు రోజుకు ఆసక్తికరమైన ప్రచారం సాగుతోంది. హాలీవుడ్ కి చెందిన ఓ అగ్ర హీరోని ఇందులో ఓ కీలక పాత్ర కోసం సంప్రదించినట్లు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం సాగుతోంది. ఈ సినిమా చిత్రీకరణ శరవేగంగా సాగుతోంది. అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందుతున్న ఈ సినిమాని సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది.